Hyderabad Kondapur డివిజన్లోని రాజరాజేశ్వరి కాలనీ రాఘవేంద్ర లేన్లో కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం ఆద్యంతం వైభవంగా నిర్వహించబడింది. ఈ మహోత్సవంలో కార్పొరేటర్ హమీద్ పటేల్ ముఖ్య అతిథిగా హాజరై కళ్యాణ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాజరాజేశ్వరి కాలనీ కమిటీ సభ్యులు కార్పొరేటర్ను సన్మానిస్తూ శాల్వా కప్పి గౌరవించారు. ఈ కార్యక్రమానికి భక్తులు భారీ సంఖ్యలో హాజరై సీతారాముల కళ్యాణాన్ని దర్శించుకోవడం ద్వారా దైవానుగ్రహాన్ని పొందారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ రాఘవేంద్ర రాజరాజేశ్వరి కాలనీ కమిటీ ఏర్పడిన 12 సంవత్సరాల నుంచి ప్రతి ఏటా సీతారాముల కళ్యాణాన్ని అంకిత భావంతో నిర్వహిస్తున్నాం. ఈసారి కూడా కమిటీ సభ్యుల సహకారంతో మహోత్సవం విజయవంతమైంది. వచ్చే సంవత్సరం మరింత ఘనంగా కళ్యాణం జరుపుకునేలా ఏర్పాట్లు చేస్తాం. అందరికీ సీతారాముల వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షిస్తున్నాం అని తెలిపారు.
రాజరాజేశ్వరి కాలనీ, రాఘవేంద్ర కాలనీ వాస్తవ్యులందరూ కూడా ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన 2012 రాజరాజేశ్వరి కాలనీలో కమిటీ అనేది ఏర్పడింది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు గత 13 సంవత్సరాలు, 12 సంవత్సరాల నుంచి కూడా శ్రీరామనవమి వేడుకలు ప్రతి ఒక్క వేడుక కూడా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఇదంతా కూడా మీ యొక్క ప్రోత్సాహంతో జరపబడుతోంది. ఇక మీదట కూడా ఇలాగే కొనసాగిస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు కానీ అనుగ్రహం కానీ ఎప్పటికీ ఎల్లప్పుడూ కూడా మన ప్రాంతీయుల వైపు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ప్రపంచవ్యాప్తంగా అందరూ జరుపుకునే నవమి రోజున శ్రీరామి సీతారాముల కళ్యాణం యొక్క కార్యక్రమం కూడా మన కాలనీలో, మన సభా మండపంలో, రాజరాజేశ్వర కాలనీ, రాఘవేంద్ర కాలనీ మండపంలో జరుపుకున్నాము. విచ్చేసిన భక్తులు కూడా చాలామంది కూడా వచ్చి స్వామివారి యొక్క ఆశీస్సులు అలాగే అక్షితలను ఆశీర్వాదం కూడా పొంది ఎంతో ఆనందంగా ఉన్నారు. తామెల్లరూ కూడా ఇక్కడ జరుగుతున్న వేడుకను, అన్నదాన కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసి వారు మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. ఇటువంటి ప్రోత్సాహం ప్రతి ఏటా కూడా ఉండాలని కోరుకుంటున్నాను.